హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే ఇడ్లీ చేశాను ఫ్రెండ్స్. ఇది అయితే దోశ బ్యాటర్ అండి. ఇంకా ఇడ్లీ చేశాను దోశ బ్యాటర్తో. ఇంకా నైట్ నానబెట్టేసుకొని నిన్న పొద్దున నేనైతే నానబెట్టేసి నైట్ అయితే రుబ్బి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి అయితే ఇలా రెడీ అయిపోయింది నాకైతే పిండి. ఇంకేదైతే నేను దోశ కోసం నానబెట్టానండి, కొంచెం బరకగా అయితే పట్టాను. ఇంకా అదైతే ఇడ్లీలో వేస్తున్నానండి, ఇడ్లీలాగా. పాప అయితే ఇడ్లీ వేయమన్నది, ఇంకా ఇక్కడైతే వేసానండి. అప్పుడైతే నేను వీడియో తీయలేదు, ఛార్జింగ్ అయిపోతే ఫోన్లో. ఇంకా మళ్ళీ అవి ఇడ్లీ అయితే ఉడికిన తర్వాత అయితే నేను మళ్ళీ కొంచెం ఛార్జింగ్ కాగానే నా ఫోన్కి తీసుకొచ్చి మళ్ళీ నేనైతే చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా స్మూత్గా వచ్చాయి ఫ్రెండ్స్ ఇడ్లీ అయితే, చాలా చాలా బాగున్నాయండి. ఇంకా చాలామంది కూడా చేస్తారండి ఇడ్లీ బ్యాటర్తో, సేమ్ ఇడ్లీ కూడా చేస్తారు దోశ బ్యాటర్తో, సారీ దోశ బ్యాటర్తో ఇడ్లీ కూడా చేస్తారు కదా ఫ్రెండ్స్. నేను కూడా చేద్దామని ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయండి నిజంగా. ఇక్కడైతే ఇంకా ఉంది నాకు ఇడ్లీ, అది సారీ నాకైతే అది ఇంకా దోశ బ్యాటర్ అనలేక ఇడ్లీ బ్యాటర్ అని చెప్తున్నానండి ప్రతిసారి. ఇడ్లీ చేస్తున్నా కదా, ఇంకా పదే పదే అదే పేరు వస్తుంది నాకైతే. ఇక్కడైతే నేను ఇంకా పల్లీలు పుట్నాలు అయితే చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా రెండు కలిపేసి ఇక్కడైతే నాకు పావు కిలో పుట్నాల, అందులో సగం అయితే పల్లీలు, ఇంకా అర్ధ పావు పుట్నాలు అర్ధ పావు అయితే పల్లీలు అండి. ఇక్కడ నేనైతే ఫ్రై చేసుకున్నాను. అంటే నేను పల్లీలు ఒకటే ఫ్రై చేశాను, వేంపు వేంపుకున్నానండి. ఇంకా పుట్నాలు అయితే లాస్ట్లో కొంచెం ఒక గుప్పడు వేసాను, ఎందుకంటే జస్ట్ వేడిగా ఉంటే చల్లదనం ఎట్లా ఉంది ఫ్రెండ్స్, ఇంకా పౌడర్ అయితే బాగా వస్తుంది కదా, అందుకోసం వేసానండి. ఇక్కడైతే నేను ఇంకా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర అయితే వేసి ఫ్రై చేశానండి. ఇంకా మనమైతే ముందుగా పట్టుకున్నాం కదా ఇంకా పల్లీలు పుట్నాలు అవి కూడా మిక్సీ పట్టుకొని ఈ చట్నీ కూడా అందులో వేసేసి మెత్తగా కావాల్సినన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. ఇంకా చట్నీ అయితే మనమైతే పోబెట్టుకొని అందులో వేసేసుకోవాలి, ఉప్పు చూసుకొని. ఇంకా మార్నింగ్ టైంలోనైతే ఎంత హడావిడి ఉంటుంది ఫ్రెండ్స్, అదైతే ఇంకా మళ్ళీ తినిపోకపోతేనైతే మా పాప తినలేదని ఒక ఫీలింగ్ ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే పాప కోసం అయితే తొందర లేసేసి దబ దబ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసాను కదా ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే చల్లగైనాకనైతే నేను మిక్సీలో వేసి పట్టుకున్నానండి. ఇంక ఇక్కడ పోపు కోసం అయితే నేను ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర కొంచెం వేసేసి ఎండుమిర్చి, కరివేపాకు వేసాను అంతే. ఇంక ఇది కొంచెం ఫ్రై. ఎండుమిర్చి అయితే నాకు చాలా ఇష్టం అండి చట్నీలో, అందుకోసం అని అయితే నేను ఎక్కువ వేస్తాను. అందుకే నేను తుంచి వేయలేదండి, డైరెక్ట్ వేసాను తొడమలు తీయకుండా. మళ్ళీ తుంచి వేస్తే చాలా ఎక్కువ కారం అయిపోతుంది అనేసి. ఇంకా నేనైతే ఇక్కడ పోపు తీసుకొచ్చి చట్నీలో అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంకా చాలా బాగుందండి టేస్ట్ కూడా, చట్నీ చాలా చాలా బాగుంది. నాకైతే ఈ చట్నీ ఒక అక్క చేస్తుండే ఫ్రెండ్స్. ఆ అక్క అయితే ఇట్లా ఇంట్లోనే హోటల్ లాగా పెట్టుకొని ఆ అక్క అయితే దోశలు ఇడ్లీలు అయితే బయట నుంచి వచ్చి తీసుకెళ్తుండే. ఆ అక్క చేస్తుండే ఇలా చట్నీ. ఆ అక్కని చూసి నేనైతే కాపీ కొట్టిను ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అందరికీ తెలిసే ఉండొచ్చు ఆల్మోస్ట్, నాకే తెలియదు అనుకుంటా. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ అయితే నేను పాపకైతే పెట్టిస్తున్నానండి. ఇంకా రోజు పాలు తాగి చాకోస్ అది తింటుంది, బ్రెడ్ ఇంకేమైనా తింటుంది. ఈరోజు అయితే నేను ఇడ్లీ ఇస్తున్నా పాపకి. ఇంకా ఇడ్లీ ఇచ్చి ఇడ్లీ తినిన తర్వాత ఇంకా ఒక గ్లాస్ పాలు అయితే ఇచ్చేసానండి. ఇంకా పాలు తాగేసి వెళ్ళిపోయింది మా పాప. ఇంకా స్నాక్స్ గురించి అయితే ఇంకేం పెట్టండో నేను చూడలేదండి, వాళ్ళ డాడీ పెట్టిండు బ్యాగ్లో. ఇంకా బాక్స్ అయితే నేను ఇంకా టిఫిన్ బాక్స్ కట్టాలి. మళ్ళీ టిఫిన్ కట్టిన తర్వాత ఇంకా పాపకైతే రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే అప్పుడే వచ్చేస్తుందండి, తీసుకుంటుంది. మళ్ళీ ఎందుకులే అనేసి కింద పడేసుకుంటుంది కదా, అందుకోసం అయితే నేను డైరెక్ట్ కింద పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పాప తింటుందండి. మళ్ళీ ఫేస్ అయితే తెలియదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.